ఏలూరు పక్కనున్న ఓ పేద దేవుళ్ళ విగ్రహాలు తయారుచేసే తండాలో ఒక చిన్న అమ్మాయి మోక్ష చాలా నిశ్శబ్దంగా ఉండేది. ఆమె మాట్లాడేది కాదు, ఎందుకంటే ఆమె మాట్లాడలేక కాదు, మాట్లాడటం ఇష్టమలేక. అందుకే ఎవరూ ఆమె మాటలని వినేవారు కాదు. ఆమె తన తండ్రితో కలిసి రోజూ గడిపేది, తనతో కలిసి గణేశుడిని చెక్కుతూ ఉండేది. పుస్తకాలు ఏవీ చూడలేదు. కాని కళలే ఆమె భాష. ఒకరోజు వర్షం వస్తుంటే ఆమె సమీపలోని పాఠశాలకి వెళ్ళింది, ఆశ్రయం కోసం. అక్కడ టీచర్ రాలేదు, పిల్లలు అల్లరి చేస్తున్నారు. మోక్ష బ్లాక్బోర్డుని చూసింది, ఒక కొత్త ప్రపంచం. ఆమె నిశ్శబ్దంగా ఒక స్లేట్ పెన్సిల్ తీసుకుని బోర్డుపై గీయడం మొదలుపెట్టింది. కార్టూన్స్ కాదు, కాంప్లెక్స్ జ్యామితి నమూనాలు. అందరూ మొదట నవ్వారు, తర్వాత షాక్ అయ్యారు. విగ్రహాలపై ఆమె చూసిన రూపాలు బోర్డుపై జీవించాయి. అది చూసిన ప్రధానోపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ని తీసుకెళ్లారు. ఆమెకు పజిల్స్ ఇచ్చారు. ఆమె మట్టి మోడల్తో సమాధానం చెప్పింది. అక్కడే మారింది మోక్ష జీవితం. ఆమెకు స్కాలర్షిప్ వచ్చింది. కానీ నాన్న వ్యతిరేకించారు. అమ్మాయిలకు చదువు అవసరం లేదు, చేతులు ఉంటే చాలు అని. ఆ రాత్రి తల్లి మౌనంగా ఒక స్కూల్ బ్యాగ్ ఇచ్చింది. పోయి చదువు, నేనింకా చదవలేకపోయాను, నీవైనా మారిచూపు అని. సంవత్సరాలు గడిచాయి. మోక్ష భారతదేశపు అత్యంత యువ గణిత నిపుణురాలిగా మారింది. మట్టితో విజువల్ లెర్నింగ్ మోడల్స్ తయారుచేసి ప్రపంచ గుర్తింపు పొందింది. అవార్డు వేడుకలో ఆమె మాట్లాడిన మొదటి మాటలు, నాన్న చేతులుని ఇచ్చారు, అమ్మ ధైర్యాన్ని ఇచ్చింది, కాని చదువు నాకు గొంతుని ఇచ్చింది అని.